కువైట్ ఎడారిలో పనిచేసే వాళ్ళు ఎండాకాలంలో ఎండలకు, చలికాలంలో చలికి తట్టుకొని చాలా కష్టపడి అయితే కూరగాయలు పండించారు. అక్కడ వాళ్ళకు సౌకర్యాలు కూడా తక్కువ, జీతాలు ఇంకా చాలా తక్కువ ఇచ్చారనమాట.
కువైట్ ఎడారి అనుకుంటే అక్కడ ఏం పండదు అనుకుంటాం, కానీ చలికాలం రాగానే ఇలాంటి కూరగాయలన్నీ పండుతాయి అన్నమాట. మా మేడం వారం వారం పోయి తాజా తాజా కూరగాయలన్నీ తెచ్చాది. అలాగే మా కోసం స్పెషల్గా సొరకాయలు అయితే తెచ్చింది.
కువైట్ వాళ్ళకు ఎడారిలో భూములు ఉంటాయి. అలాంటప్పుడు ఇద్దరు మనుషులు పెట్టుకొని అయితే వ్యవసాయం చేయించారు. వాళ్ళకు ఉండడానికి రూమ్ అన్ని అక్కడే ఉంటాయి అనమాట. కానీ కొందరు కువైట్ వాళ్ళు అయితే వాళ్ళకి ఏం కావాలన్నీ అన్ని తీసుకుపోయి ఇచ్చారనమాట. బియ్యం, కోళ్ళు అన్ని. కొందరు అయితే అసలు పట్టించుకోరు, జీతాలు కూడా ఇవ్వరు.
కువైట్లో పనిచేసే వాళ్ళకంటే కువైట్ ఎడారిలో పనిచేసే వాళ్ళు చాలా కష్టపడుతుంటారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూరగాయలు పండిస్తారనమాట. కూరగాయలే కాకుండా వాళ్ళకి అన్నీ చాలా ఉంటాయి. ఒంటెలు మేపేవాళ్ళు, గొర్రెలు మేపేవాళ్ళు, కోళ్ళు పెంచే వాళ్ళు అన్నీ. అలాంటి వాళ్ళకి అందరికీ ఇసుక ఎడారి తప్ప ఏమీ కనిపించదు. ఒక అంగడి ఉండదు, ఒక మనిషి ఉండరు మాట్లాడడానికి. అయినా అలా కష్టపడుతూ ఉంటారనమాట వాళ్ళ ఫ్యామిలీ పిల్లల కోసం. ఈ రోజు నా లంచ్ సొరకాయ పులగూర, పొట్ట ఫ్రై. వీడియోకి లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్.